ఏపీలో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి. ప్రజలకు కనీస రక్షణ లేకుండా పోతోంది. వైసీపీ అని తెలిస్తే చాలు చావగొడుతున్నారు. జగన్కు వైసీపీకి అనుకూలంగా మాట్లాడితే చాలు వారిని హింసిస్తున్నారు. తాజాగా ఓ సామాన్యుడిని రక్తం వచ్చేలా దాడి చేసిన ఘటన కలకలం రేపుతోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయనడానికి నిదర్శనం ఈ వీడియో. మెజిస్ట్రేట్ ముందుకు రక్తపు మడుగులో వచ్చిన కాకినాడకు చెందిన ప్రభుతేజ వ్యవహారం కలకలం రేపుతోంది. తనపై దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెప్తున్న ప్రభుతేజ నేరుగా న్యాయమూర్తి వద్దకు వచ్చి తనను కాపాడాలని విన్నవించాడు. ముందు హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకోవాలని ప్రభుతేజకు సూచించిన మెజిస్ట్రేట్ అతడిని పంపించాడు. అనంతరం వచ్చి ఫిర్యాదు చేయాలని, తాను చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఏపీలో శాంతి భద్రతలు ఎలా అదుపు తప్పుతున్నాయో, ఎంత దారుణంగా పరిస్థితులు చంద్రబాబు వచ్చాక మారాయో ఈ వీడియో కళ్లకు కడుతున్నాయి.